Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. కొంతమంది గర్భవతులకి ఒక రకమైన సందేహం అయితే వస్తూ ఉంటుంది. ఏంటంటే ప్రెగ్నెన్సీలో ఉమ్మనీరు తక్కువగా ఉంటే ఎటువైపు తిరిగి పడుకుంటే ఉమ్మనీరు పెరుగుతుంది అక్క, సో ఎటువైపు తిరిగి పడుకోవాలని ఒక సందేహం అయితే వస్తుంది. వీళ్ళ డౌట్ని క్లారిఫై చేయడం గురించే వీళ్ళ వీడియో. వీడియో లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళి కొంతమంది గర్భవతులకి ఉమ్మనీరు అయితే తగ్గుతూ ఉంటుంది. సో ఉమ్మనీరు తగ్గినప్పుడు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలి. అవి ఏంటి అనేది నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్ అయితే షేర్ చేశాను. సో మీరు కనుక ప్లేలిస్ట్లోకి వెళ్తే ఆమ్నైటిక్ ఫ్లూయిడ్ అని ప్లేలిస్ట్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే కనుక అందులో చాలా వీడియోస్ ఆమ్నైటిక్ ఫ్లూయిడ్ గురించే ఉంటాయి. మీకు కావాలంటే అందులో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో ఏంటంటే ఉమ్మనీరు కనుక తగ్గితే గర్భవతులు ఎటువైపు తిరిగి పడుకుంటే ఉమ్మనీరు పెరుగుతుంది అని సందేహం అయితే ఉంటుంది కదా. సో మీ సందేహాన్ని వల్ల నివృత్తి చేద్దాం. సో ఎప్పుడు కూడా ప్రెగ్నెన్సీ టైంలో ప్రెగ్నెన్సీ సెకండ్ ట్రైమిస్టర్ నుంచి సో డెలివరీ అయ్యే వరకు కూడా ప్రెగ్నెన్సీ ఉమెన్స్ లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవాలి. ఎందుకు లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవాలనేది కూడా నేను చాలా వీడియోస్ షేర్ చేస్తాను. సో లెఫ్ట్ సైడే ఎందుకు తిరిగి పడుకోవాలి అని అంటే మనకి రైట్ సైడ్ ఏంటంటే మనకి ఇక్కడ కింద కార్జం అనేది ఉంటుంది కదా, సో లివర్ అనేది మనకి ఇటు సైడే ఉంటుంది. సో ఇలా లివర్ ఉండడం వల్ల మనకి ఏమవుతుందంటే ఈ యొక్క రైట్ సైడ్ పైన ఒత్తిడి అయితే పడుతుంది మనం రైట్ సైడ్ పడుకుంటే. సో అది బేబీకి కూడా అంత మంచిది కదా. ఆ ఒత్తిడి పడడం వల్ల మనకి ఈ మజిల్స్ అన్నిటికీ కూడా రక్త ప్రసరణ అనేది మంచిగా జరగదన్నమాట. సో అందుకనే మనం లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవాలి. లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకుంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరుగుతుంది. సో బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరగడంతో పాటు బేబీకి ఉమ్మనీరు అనేది మంచిగా అందుతుంది అన్నమాట. అంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది కరెక్ట్గా బేబీకి ఫామ్ అయితేనే ఉమ్మనీరు లెవెల్స్ బేబీ, ఒకవేళ బేబీ వైపు నుంచి ఏమైనా ప్రాబ్లం ఉందనుకోండి, అంటే బేబీకి మూత్రనాళానికి సంబంధించిన ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే కూడా బేబీ ఉమ్మనీరుని పాస్ చేయలేదన్నమాట. లేదా మన వైపు నుంచి ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా బేబీ సరిగ్గా ఉమ్మనీరుని పాస్ చేయలేదు. మనము లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం వల్ల ఏంటంటే బేబీకి బ్లడ్ సర్క్యులేషన్ మన నుంచి మంచిగా అందుతుంది. సో అలా అందడం వల్ల బేబీ యథావిధిగా తన ఉమ్మనీరుని పాస్ చేసుకుంటూ ఉంటుంది. సో మన నుంచి పోషకాల రూపంలో కొంతవరకు ఉమ్మనీరు వెళ్తే బేబీ కూడా తన నుంచి తాను ఆ ఉమ్మనీటిని అయితే తయారు చేసుకుంటూ ఉంటుంది. సో అలా మనం లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం వల్ల మనకి ఉమ్మనీరు అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. సో మన వైపు నుంచి చేసేది ఏంటి, ఎక్కువగా వాటర్ తీసుకుంటూ ఉండాలి. వాటర్ కంటెంట్ ఉన్న జ్యూసెస్ కానీ, అంటే షుగర్ తగ్గిస్తూ వాటర్ కంటెంట్ ఉన్న జ్యూస్, ఫ్రూట్స్ ఇట్లాంటివన్నీ తీసుకుంటూ ఉండాలి ఎప్పుడు కూడా. అలాగే లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవాలి. సో ఇట్లా చేస్తే మన బేబీకి మన వైపు నుంచి మనము కొంతవరకు పోషకాలను అందిస్తే బేబీ ఇవన్నీ తీసుకుంటూ సో తన వైపు నుంచి ఉమ్మనీరుని మళ్ళీ పాస్ చేయడం, రిలీజ్ చేయడం అలా చేస్తూ సర్కిల్ అనేది మళ్ళీ యథావిధిగా చేస్తూ ఉంటే అప్పుడు ఉమ్మనీరు అనేది మళ్ళీ కంట్రోల్కి వచ్చేస్తుంది అనమాట. అందుకనే ఉమ్మనీరు తక్కువగా ఉంటే ఖచ్చితంగా లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవాలి. సో ఉమ్మనీరు తక్కువగా ఉంటేనే కాదు, ప్రెగ్నెన్సీ టైంలో ఖచ్చితంగా లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవాలన్నమాట. సో క్లియర్గా అర్థమైపోయింది కదా. సో ప్రెగ్నెన్సీ టైంలో ఖచ్చితంగా లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవాలని. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.